ఎనిమిది వందల కేజీలు సుమారు మూడు కోట్ల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. శంషాబాద్ లో భారీగా గంజాయి పట్టుబడింది. మీరు స్క్రీన్ మీద చూస్తున్న భారీ కంటైనర్ లో గంజాయిని తరలిస్తూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కంటైనర్ లో ఏకంగా ఎనిమిది వందల కిలోల గంజాయి ఉన్నట్టుగా సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు తెలిపారు. దీని విలువ మూడు కోట్ల రూపాయలుంటుందని అంచనా వేస్తున్నారు. శంషాబాద్ మండలం పెద్దగోల్కొండలో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర పోలీసుల తనిఖీల్లో ఇది బయటపడింది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, నగరంలో అసలు ఎలాంటి భయం లేకుండా ఇంత పెద్ద కంటైనర్ లో ఎనిమిది వందల కిలోల గంజాయిని తరలిస్తున్నారంటే వీరు వెనక ఎవరున్నారు? ఆ కంటైనర్ డ్రైవర్ ని కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తున్నారు పోలీసులు, ఏమంటున్నారు?
మాదక ద్రవ్యాలకు సంబంధించి మాత్రం తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. తాజాగా శంషాబాద్ వద్ద భారీగా గాంజాయిని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ కంటైనర్ దగ్గర ఉన్నాము. ఈ కంటైనర్ లోనే ఎనిమిది వందల కేజీల గాంజాని తరలిస్తుండగా పక్కా సమాచారంతో అటు శంషాబాద్ ఎస్ఓటీతో పాటుగా మరొక వైపు శంషాబాద్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ లో ఇదంతా కూడా వెలుగు చూసింది. మనం చూస్తున్నాము ఈ కంటైనర్ లోపల మనకి ఒక బ్లూ కలర్ డ్రమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ డ్రమ్స్ అన్ని కూడా ఒక గమ్ కి సంబంధించినటువంటి డ్రమ్స్ గా చెప్తున్నారు. దీనికి ముందు ఈ ఎనిమిది వందల కేజీలకు సంబంధించినటువంటి గాంజా ప్యాకెట్స్ ను ముందు పెట్టి ఇది తరలిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో పక్కా సమాచారం అందుకున్నటువంటి ఎస్ఓటి పోలీసులు మాత్రం వాళ్ళని వెంబడించి మరి ఈ యొక్క కంటైనర్ ని ఆపి ఎనిమిది వందల కేజీలకు సంబంధించినటువంటి మూడు కోట్లు విలువ చేసేటటువంటి గాంజాను మాత్రం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి ఇది మొత్తం పెద్ద అంబర్పేట నుంచి గచ్చిబౌలి వైపు వెళ్తున్నటువంటి సమయంలో ఈ యొక్క సమాచారం తెలుసుకొని వెంబడించి మరి పట్టుకోవడం జరిగింది. ఈ కంటైనర్ కి ఒక ఎస్కాట్ కూడా ఉంది. మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒరిస్సా నుంచి ఈ యొక్క గాంజాని తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒక సినిమా తరహాలో ఈ యొక్క ఆ మొత్తం కూడా ఈ గాంజాని తరలిస్తూ ఉన్నారు. ఇది ఆ మహారాష్ట్రకి సంబంధించినటువంటి vehicle M D three nine five త్రీకి సంబంధించినటువంటి ఈ భారీ కంటైనర్ లో ఈ గాంజాని తరలిస్తున్నటువంటి పక్కా సమాచారం తెలుసుకొని ఆ పోలీసులు కూడా మనకి ఆ విజువల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే పోలీసులు సైతం కూడా కంటైనర్ ని వెంబడించి ఆ తర్వాత ఆ లోపల ఉన్నటువంటి డ్రైవర్ తో పాటుగా మరొక వైపు గాంజాని స్వాధీనం చేసుకున్నారు. అట్ the same time ఈ కంటైనర్ కు సంబంధించి ఒక ఎస్కాట్ కూడా ఉంది. అంటే చెక్ పోస్టులు దాటిన దాటుతున్న కొద్దీ పోలీసులు ఎవరైనా వెంబడిస్తూ ఉన్నారో, ఎక్కడైనా అనుమానం వస్తే వెనక ఉన్నటువంటి ఎస్కాట్ అంటే ఎవరైతే ఈ యొక్క గాంజాని తరలించేటటువంటి ఒక పర్సన్ ఉంటాడో అతను ఒక కారులో వస్తూ ఉన్నాడు. అతను వేరే వాళ్ళకి అంటే ఈ యొక్క కంటైనర్ డ్రైవర్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఎక్కడైనా అనుమానంగా ఉన్నా కూడా పోలీసులు వెంబడిస్తున్నారని సమాచారం ఇవ్వడంతో ఆ ఈ డ్రైవర్ ఎవరైతే ఉంటారో అతను వేరే మార్గం ద్వారా వెళ్ళేటందుకు కూడా ఒక ఎస్కాట్ ని నియమించుకోవడం జరిగింది. మొత్తంగా ఒక పెద్ద సినిమా తరహాలోనే ఈ యొక్క గాంజాని అయితే తరలించినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద క్వాంటిటీలో మాత్రం దొరకడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గతంలో కూడా మనం చూసాము, ఒరిస్సా నుంచి ఎక్కువగా కూడా ఈ యొక్క గాంజా తరలింపు మాత్రం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఫోకస్ చేసినటువంటి పోలీసులు మాత్రం పెద్ద మొత్తంలో కూడా ఈ యొక్క గాంజాని పట్టుకోవడం జరిగింది. మరికొద్దిసేపట్లోనే దీనికి సంబంధించి మీడియా సమావేశం ఏర్పాటు చేయనున్నారు అటు శంషాబాద్ మరియు ఎస్ఓటీకి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు.
Right Jyothi, thank you.